హాయ్ అండి, welcome to Shanti Talks. Hi friends, welcome to Shanti Talks. Friends, ఈరోజైతే చాలా వర్షం పడుతుందండి. వర్షం అయితే మార్నింగ్ నుంచి బాగా లిటరల్లీ బాగా పడుతుంది. సో నేనైతే మాత్రం ఎందుకు చూసారా మబ్బులు అవన్నీ? మార్నింగ్ నుంచి చాలా వర్షం పడుతుందండి. ఇప్పుడు కొంచెం తగ్గింది తగ్గింది కానీ ఈరోజు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దామని అందుకని బయలుదేరాను. సో టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టెంపుల్కి అయితే వెళ్తున్నానండి, ఆంజనేయ స్వామి టెంపుల్కి. I hope అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఒక ఒకవేళ ఖాళీగా ఉంటే నేను చిన్న చిన్న వీడియోస్ కూడా తీసి పెడతాను, ఆంజనేయ స్వామిని చూపిస్తాను. నేను ప్రతి వీక్ వెళ్తూ ఉంటాను అన్నమాట. ఎంత గ్రీనరీగా ఎలా ఉంది చూసారా. మొత్తానికైతే టెంపుల్కి అయితే వచ్చానండి. జై శ్రీరామ్. కొబ్బరికాయ ఫస్ట్ కొట్టేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాగా విరిగిందండి. జై శ్రీరామ్. అయితే ఒకటి తీసుకున్నానండి దర్శన అర్చనకి, అర్చన టికెట్. జై శ్రీరామ్. ప్రదక్షిణాలు చేస్తున్నానండి.
ఫ్రెండ్స్, దర్శనం అయితే చాలా చాలా బాగా అయిందండి. చాలా సంతోషం, బాగా అయింది. ఫ్రెండ్స్, దర్శనం అయితే చాలా చాలా బాగా అయిందండి. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే గుడి నుంచి బయటకు కూడా వచ్చాను. ఇక్కడ గోశాల ఇది ఉంటుంది, వీలైతే దాని దగ్గరికి వెళ్తాం. ఇప్పుడే అమ్మవారిని దర్శనం కూడా చేసుకున్నాను అండి. ముగ్గురు అమ్మల మూలట ఒక్క అమ్మ అంటారు కదా, భలే ఉందండి తల్లి చల్లగా. ఆ తల్లి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. అద్భుతంగా ఉంది. ముగ్గులతో రోడ్డు అంతా చూడండి, అంటే వర్షం అలా పడింది కదా, ఇప్పుడు మబ్బులు మబ్బులుగా ఎలాగుందో. అదో అప్పుడే మామిడికాయలు అక్కడ అమ్ముతున్నారు, ఫ్రూట్స్ అవి ఇవి. క్లైమేట్ చాలా బాగుంది, నేచర్ అంతా. ప్లాంట్స్ చూసారా? ఇది ఎప్పుడో చెట్లు, చిన్నప్పుడు తెగ వీటితోటి స్కూల్ స్కూల్కి వెళ్ళే దారిలో ఎక్కువ ఉండేవి అయితే మాత్రం మాకు. నేను చెప్పాను కదా గోవుది ఇదే మాట. ఇవి కాశీ నుంచి తెప్పించారు ఆయన. వీటిని పెంచి పాలు అవన్నీ ఇస్తుంటారన్నమాట. నేను ఎప్పుడు వచ్చి గుడికి వెళ్తుంటాను కదా వీక్లీ, అప్పుడు దీనికి అరటిపండు ఒకటి ఇచ్చేసి వెళ్తూ ఉంటాను అనమాట. రండి చూద్దాం. ఫ్రూట్స్ ఇగో ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అరటిపండు పెడతాం.
గోమాత చల్లగా చూడు. అంటే కాశీ నుంచి తెచ్చిన వాటికి ఇలా ఉంటుందన్నమాట. దండం పెట్టుకోండి. అందరు దేవుళ్ళు గోమాతలోనే ఉంటారు. హే గోమాత, అందరి దేవుళ్ళు గోమాతలోనే ఉంటారు. నాకైతే మాత్రం ఇలా వచ్చి ఒకసారి ఇలా దర్శించుకొని వెళ్ళిపోతాం అన్నమాట. కాశీ నుంచి తెచ్చిన వాటికి ఇలా ఉంటుందండి.
అన్ని ఎద్దులు తీసినా దూరేనా? ఎక్కడికి వెళ్తున్నావు?
Thank you universe, love you universe, forgive me universe. ఒకప్పుడు మా ఇంట్లో ఆవులు ఉండేవండి. రాముడు, లక్ష్మణుడు, వాటి పేర్లు ఇంకా పేర్లు ఉండేవి. నిజంగా కోళ్ళు మా అత్త ఉన్నప్పుడు ఉండేవి ఎక్కువ. ఆ తర్వాత తర్వాత అలాగలాగా చూసుకునే వాళ్ళు ఎవరు లేక అలా ఇది అయిపోయింది తప్ప, నిజంగా గోవు ఉన్న ఇంట్లో భలే ఉంటుంది. మార్నింగే అంటే నా లైఫ్లో ఉన్న చెప్తున్నాను. అవి వెళ్ళేవి మాట. బయట తిన్నాడికి అయితే ఒక బయట పంపించేవాళ్ళు. ఈవినింగ్కి అది కొంచెం లేట్ రాలేదని అంటే అలా మా గుమ్మం దగ్గరే మా అత్త అలా ఎదురు చూసేవి. అవి కూడా తెలిసిపోతాయి ఏ ఇల్లు ఏంటి అని చెప్పి వచ్చేసేది. తర్వాత దానికి ఒక బేబీ కూడా పుట్టిందండి. ఎంత బుజ్జి సాఫ్ట్గా ఉండి కాలు తగిలితే మనం ముట్టుకుంటే మెత్తగా సాఫ్ట్గా ఉండేది అదైతే మాత్రం. కోళ్ళు ఒకటి, చిన్న కోడి పిల్లలు, వాటికి పుట్టిన కోడి పిల్లలు ఒకటి. వాడితోటైతే మా తమ్ముడు తెగ ఆడేవాడండి. వాడికి భలే ఇష్టం కోడి పిల్లలంటే. తీ తీసుకురా తీసుకురా అనేసి అని అనేవాడు. కోడిపిల్ల పట్టుకుంటాను కోడిపిల్ల పట్టుకుంటాను అనేవాడు వాడు. తమ్ముడైతే మాత్రం. కోడి, ఆవు అన్నీ ఉండేవి.
తర్వాత చూసుకునే వాళ్ళు లేక అలా అలాగా ఒక పెరటి వైపు అంతా ఇల్లు, వెనక వైపు పెరటి వైపు పెరట ఉండేది మాట. అది అలాగా ఇప్పుడు చూద్దాం. కానీ ఇప్పటికే ఆ జ్ఞాపకాలు అయితే ఉండిపోయాయండి. చిన్నప్పుడు మా ఇవి మాత్రం ఇప్పటికీ కూడా. చూసారా కొండలు, ఇవి మబ్బులతో ఉంది, వర్షం బాగా పడడం స్టార్ట్ అయింది. హాయ్, చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే నేను షేర్ చేస్తున్నాను. కంపల్సరీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రోజు ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా ఉంటాయి బ్లెస్సింగ్స్ అయితే మాత్రం. తెల్లవారి గుడికి వెళ్ళి వచ్చాం కదా. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వీడియో చూసి ఎంజాయ్ చేయండి. కామెంట్ రూపంలో మీకు ఎలా అనిపించింది ఏంటి అది కూడా చెప్ప అది కూడా చెప్పండి కామెంట్లోని. ఇంకో రెమెడీ కూడా నేను చెప్తాను. మీకు ఎక్కువ లోన్స్ అవి మనీ స్ట్రగ్ ఇదిగా ఏవైనా ఉన్నాయి అని అంటే మీకు చిన్న అగ్గిపెట్టి ఉంటుంది చూడండి, వన్ రూపీ చిన్న బాక్స్ డబ్బా, అది తీసుకెళ్ళి మీరు హనుమాన్ టెంపుల్లోని పెట్టేసేసి వెనక్కి చూడకుండా వచ్చేయండి. లోన్స్ అనేవి క్లియర్ అయిపోతాయి. ఒక చిన్న రెమెడీ ఒకసారి అలా చేసి చూడండి, తర్వాత మీకే అర్థమవుతుంది. నేనైతే చేస్తాను కంపల్సరీ, నేను చేస్తున్నాను కూడా అలా. ఓకేనా? జై హ శ్రీరామ్. శ్రీరామ్ అన్నగానే చూడండి జై శ్రీరామ్. చూసారా జెండాలు చూసారా? ఇది యూనివర్స్. నేను ఇప్పుడే జై శ్రీరామ్ అనుకుంటున్నాను, నాకు వెంటనే ఇవి కనిపించాయి. జై శ్రీరామ్. నిజంగా దేవుడు నాతోటి ఉన్నాడండి. ఇంకోటి చెప్పమంటారా? నా ముందే గో గో వెళ్తుంది. ఇంతకన్నా ఏం యూనివర్స్ నాతోటే ఉన్నదన్నానికి ఇంకేంటి కదా. ఫాలో అవ్వండి. మీ అమూల్యమైన సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను. Thank you. ఆత్మ నమస్తే. చేయడం అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. దానివల్ల ఇంకా వీడియోస్ చెయ్యాలని ఇది తపన ఉంటుంది. మీ అందరి సపోర్ట్ ఉండాలి.
ఇదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much for watching. నా వ్లాగ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆంజనేయ స్వామి ఇది మంచి రోజు అండి. ఈ వీక్స్ అన్నీ కూడా కూడా అన్నమాట. ఈ ఈ వీక్ ఈ వీక్ వచ్చే వీక్ అవన్నీ అవన్నీ నేను మీకు ఇక్కడ రాసి పెడతాను. డిస్ కిందన లింక్ వాటిలో కూడా రాసి పెడతాను. కామెంట్లో మీకు ఎలాగ అనిపించిందో చెప్పండి. అంతేకాకుండా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కరికి వీడియోస్ అనేవి షేర్ కూడా చెయ్యండి. ప్రశాంత్ తీసుకున్నాను. కోరిక ఏదైనా మనసులో చెప్పుకో, జై శ్రీరామ్ అని మనసులో అనుకొని ఏదంటే అది చెప్పుకో. మిగతా అక్కకు ఉంచుదాం. ఇది అక్కకు తీసుకోమని చెప్పు. మా పిల్లలు అన్నీ ఫట్ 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 వేసేస్తామన్నమాట. కొద్దిసేపు రిలాక్స్ అవుదాం. పువ్వులు ఇందాక తెచ్చానండి, ఒకసారి దేవుడికి అందరూ పెడదాం. శ్రీ ఆంజనేయ ప్రసన్న ఆంజనేయ ఈశ్వర శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర భోలానాథ శంకర కుబేరస్వామి ఆయన మహా వెంకటేశ్వర. హాయ్ బాయ్ ఇస్తాకే నిన్న క్లీన్ చేస్తావా? Thank you.
Welcome.
బాగా జరిగిందిరా దర్శనం అయితే మాత్రం. వెళ్ళి నువ్వు దండం పెట్టేసుకో.
దా వచ్చేసా. డుగ్గు నించోనే చూడక్కర్లే, కూర్చొని కూడా చూడొచ్చు. ఏ ఇది చూస్తాడండి మా వాడైతే, ఆల్ టైమ్ ఫేవరెట్. ఇదేనా బీస్ట్ ఒకటి, మిస్టర్ బీస్ట్ తోషన్ బందా.
మిస్టర్ బీస్ట్.
మార్నింగ్ ఎవరు పెడతారు కేతి?
తమ్ముడు, ఈవినింగ్ నేను.
Very good girl. చెప్పాను కదండి, ఇది నడుస్తుంది మా ఇంట్లో మాట. మేము మార్నింగ్ నిత్య నిత్యదీపమే ఉంటుంది మా ఇంట్లో మాత్రం, మార్నింగ్ ఈవినింగ్. దండం పెట్టుకో, డిస్టర్బ్ చేయకూడదు కదా. ఇదండి మా ఇంట్లో అయితే నిత్యదీపమే ఉంటుందండి. కాబట్టి ఇందాక వెళ్ళాం కదా ఆంజనేయ స్వామి, ఇదిగో ఇది ఈ టెంపుల్కే కదా వెళ్ళాం, అంతే సేమ్ ఉంటుంది. ఎప్పుడు ఆ టెంపుల్కి అక్కడికే వెళ్తాం అన్నమాట. అది పూజ అయిపోయిందమ్మా, ఇంకో దండం పెట్టుకొని కోరిక చెప్పుకొని తిను. జై శ్రీరామ్.
మ్మ్. బాగుంది.
బాగా జరిగింది కదా దర్శనం అయితే మాత్రం బాగా జరిగింది. మన పేర్లతో అర్చన చేయించేసాను. చూసారు కదా, ఇది మన లాగ్ అయితే మాత్రం మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నాకైతే మాత్రం చాలా బాగా జరి బాగా దర్శనం జరిగింది. నేనైతే చాలా చాలా హ్యాపీ మాట. సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫాలోవర్స్ అవన్నీ రావాలని, సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. ఎవరైతే నా ఛానల్ మొదటగా చూసి ఉంటే మాత్రం నా పేరు శాంతి అండి. మీరు చూస్తుంది అయితే Shanthi Talks YouTube channel. అది మీరు కొడితే నాకు వస్తుంది ఆటోమేటిక్గా. సో మీరు అది సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ చూడండి, అన్నీ కూడా పెడతాను. ఈరోజు కూడా ఒక వీడియో పెడతాను నేను.
అది అది కూడా చూడండి. అన్ని వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియోస్ అనేవి షేర్ చేయండి. ప్రతి ఈరో ఆంజనేయ స్వామి రోజైతే మాత్రం ఒక మంత్రం కూడా మీకు చెప్తాను, ఇది కూడా మీరు ఫాలో అవ్వండి. నేను మధ్య మధ్యలో టిప్స్ అవి చెప్తూ ఉంటానండి నా ఛానల్లోని, అందరికీ మంచి జరగాలని. అదేమీ లేదండి, హను హను హనుమంత, హను హను హనుమంత. పిల్లలు వినండర్రా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా హను హను హనుమంత అని అలాగా కూర్చున్నా, నించున్నా, ఏదే పని చేసినా ప్రతిసారి మీరు ఇది చెప్పుకుంటూ ఉంటే అదే చాలండి. మనకి ఆంజనేయ స్వామి మనకి కొండంత ధైర్యం. మనకి ఏవన్నీ ఏ ఉన్నా కూడా నెగిటివ్స్ ఏ ఉన్నా రిమూవ్ అయిపోయి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి ఖచ్చితంగా. ఇదైతే మాత్రం అందరూ నేర్చుకోండి. మళ్ళీ ఇంకోసారి మీ అందరి కోసం నేను చెప్తున్నాను, హను హను హనుమంత అదొకటి అనుకోండి. జై శ్రీరామ్ ఇదొకటి అనుకోండి. హను హను హనుమంత. ఎప్పుడైనా మీకు టక్కమని కళ్ళలో వచ్చి కళ కళ్ళు అలాంటివి వచ్చి మీరు భయపడినా కూడా ఇది అనుకోండి, హను హను హనుమంత. అలాగ చాటింగ్ చేస్తూ ఉండండి. ఆఫీస్లో ప్రాబ్లమ్స్, హౌస్లో ప్రాబ్లమ్స్, లోన్స్, డబ్బు విధంగా ఎటువంటివి ఏమున్నా కూడా అన్నీ రిమూవ్ అయిపోతాయి. మంచి పీస్ వైబ్ అనేది మనకి ఖచ్చితంగా ఉంటుందండి. ఆంజనేయ స్వామి మనకి అన్నీ క్లియర్ చేస్తారు, మనం ఏమీ చెప్పుకోక్కర్లేదు. ఇదొక్కటి మనసు పూర్తిగా మీరు మామూలుగా పని చేస్తున్నప్పుడు కూడా మనసులో అలా చాటింగ్ చాటింగ్ వన్ లేకపోతే రాయొచ్చు, చెప్పుకోవచ్చు మనసులోని. ఎక్కడ కూర్చున్నా, బైక్లో వెళ్తున్నా మామూలు చెప్పుకుంటూ మనసులో అలా అలా స్మరిస్తూ ఇది అయితే ఫాలో అవ్వండి. అంత మంచిగా అయిపో అవుతుంది. ఇదైతే మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ అండి. Thank you for watching. ఇంత అమూల్యమైనది నేను కూడా మీతో షేర్ చేసుకున్నందుకు చాలా thank you. ఆ హనుమంతుడే ఈరోజు గుడికెళ్ళొచ్చాను, ఆ హనుమంత స్వామియే ఈరోజు పూట మీతో చెప్పించారు. కాబట్టి thank you so much for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరున్నా కూడా మన వీడియోస్ షేర్ చేయండి, స్టేటస్ కింద కూడా పెట్టండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you, love you అండి. Love you, gratitude, gratitude. Thank you universe, love you universe, forgive me universe. Thank you, thank you, thank you, thank you everyone. ఆత్మ నమస్తే.
జై హనుమాన్. బా హనుమాన్ జై హనుమాన్. తోషన్ రా, నీకు బొట్టు పెడుతుందా?
అయ్యో.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. ఇదిగో ఇదిగో ప్రసాదం అక్కడ పెట్టేసాను. జై హనుమాన్, జై హనుమాన్. ఇదిగో పట్టుకో.
మామ రేపు పట్టు. మామ.
నువ్వు సరిపెట్టు.
రేపు పట్టుకో. ఎందుకు కొడుతావు?
అంత హను హను హనుమంత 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 హను హను హనుమంత. జై శ్రీ లేకపోతే కొంచెం పైకెత్తమ్మా. కొంచెం పైకి. హను హను హనుమంత హను హను హనుమంత హను హను హనుమంత.